Audio Jungle.
APMF అధ్యక్షుడైనటువంటి ఢిల్లీరావు రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యురాలు సోదరిమణి గిడ్డి ఈశ్వరి గారికి, శ్రీమతి గిడ్డి ఈశ్వరి గారికి, ఇంకాను లత గారికి, ఉపాధ్యక్షులు మిగతా శ్రీనివాస్ గారికి, సాయినాథ్ గారికి, అలాగే మిగతా మీడియా మిత్రులందరికీ కూడా, కార్యవర్గ సభ్యులందరికీ కూడా, సతీష్ గారికి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందున్నటువంటి విలేకరు సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీలో భాగస్వాములు చేసి నాకు మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. నిజంగా ఏపీఎంఎఫ్ అధ్యక్షుడైనటువంటి ఢిల్లీరావు గారు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏ విధంగా వారి స్వార్థ ప్రయోజనాల కోసం నిజమైన జర్నలిస్టుల యొక్క వాళ్ళ యొక్క హక్కులను కాలరాస్తూ ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ప్రజలు గమనించారు కనుకనే వారికి బుద్ధి చెప్పి ఇంటికి పంపించడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అధికారాన్ని ఎప్పుడు కూడా దుర్వినియోగం చేయకూడదు. అధికారం ఇచ్చింది ప్రజలు మంచి చేయాలని, న్యాయాన్ని నిల్చోబెట్టాలని, అక్కడ ప్రతి ఒక్కరికి కూడా భాగస్వామ్యం చేయాలనే ఒక ఆలోచనతో ప్రజలు ఎప్పుడు కూడా అధికారం ఇస్తారు, మంచిగా పరిపాలన చేస్తారు. కానీ అధికారం వచ్చేసరికి ఇష్టానుసారం చేసి వారు డబ్బులు ప్రజాధనాన్ని వృధా చేసి, అలాగే మీడియా మిత్రులకి డబ్బులు ఎలాగో వృధా చేశారు, అట్లీస్ట్ మీడియా మిత్రులకైనా సరే వారికి రావాల్సినటువంటి హక్కు ఏదైతే ఉందో అది కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అక్రిడిటేషన్ క్యాన్సిల్ చేసి ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గం ఇది. అందుకనే ప్రజలు వారికి బుద్ధి చెప్పి పంపించారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు ఏదైతే ఆ అక్రిడిటేషన్ ఉందో ఆ అక్రిడిటేషన్ సంబంధించినటువంటిది రాష్ట్ర ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లి సముచిత న్యాయం జరిగేటట్టుగా నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ఎన్డీఏ కూటమి అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కూడా మంచి ప్రజాస్వామ్యబద్ధంగా మంచిగా చేయాలని ఒక ఆలోచనతో ఉంది. ప్రజలు కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కనుక ప్రజల యొక్క ఆలోచనకు అనుగుణంగా నడుస్తాం, మీ హక్కుల్ని కాపాడుతాం, మీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా సాధించే వరకు మీతోనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇంకాను మేము మేనిఫెస్టోలో కూడా పెట్టాం చాలా విలేకరుల సోదరులకు, అటు మీడియా మిత్రులందరికీ కూడా. మేము వస్తే మీకు అటు హౌసింగ్ ప్లాట్స్ కావచ్చు, లేకపోతే ఏదైతే బెనిఫిట్స్, కొన్ని బెనిఫిట్స్ మేము పెట్టాం, దాన్ని అందరూ కూడా హర్షించారు. మాకు అధికారం తేడానికి మీరు అందరూ కృషి చేశారు. వాటిపైన కూడా మేము మీకు అండగా ఉంటాం, ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే మనం అటువైపు నిరంతరం ప్రయత్నం చేసి గుర్తు చేస్తున్నటువంటి బాధ్యత కూడా తీసుకోవాలి. వాళ్ళు చేస్తారులే అనుకుంటే ఇప్పుడు చూస్తే చాలా పని ఒత్తిడి ఉంది. ఎక్కడికి వెళ్ళినా జనం వస్తున్నారు. తెల్లవారులేస్తే మరి ప్రజలు ఒక నమ్మకంతో వస్తున్నారు. దీనికి పని భారం చాలా పెరిగింది, పని ఒత్తిడి పెరిగింది, ప్రజల యొక్క ఎక్స్పెక్టేషన్స్ బాగా పెరిగినాయి. వీటిలన్నిటి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది. సో ఇలాగా ఈ పని ఒత్తిడిలో కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి బిజీ స్కెడ్యూల్ వాళ్ళు కావచ్చు, ఒక్కోసారి ఇచ్చినటువంటి మాటలు మర్చిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ దాన్ని గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన కూడా ఉంది. అమ్మ అడగందే కనదు కదా. కనుక నిరంతరం ఒక టీం పెట్టి నాయకుల దగ్గరికి పంపించి మీరు పలానా రోజు మాట ఇచ్చారు, ఆ మాట నిల్చోబెట్టుకోమని చెప్పేటువంటి బాధ్యత కూడా, గుర్తు చేసేటువంటి బాధ్యత కూడా మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.